హాయ్ అందరికీ నమస్తే. Nenu Mee chicken shop Reddy nee. వారణాసిలో భోజనం అయిపోయింది. భోజనం అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్దాము అని నేను మా పిత్రేగాడు ఆలోచిస్తుండగా మణికర్ణిక ఘాట్. ఈ మణికర్ణిక ఘాట్లో అంటే మనం ఇప్పుడు శ్మశానం కదా, శ్మశానమా ఏంది పిత్రే నాలుగు పెట్టి నువ్వే కదా అంటే శ్మశానం అని. శ్మశానం అంటే మణికర్ణిక ఘాట్ దగ్గర మనము అదే శ్మశానం టైప్ ఉండి మనము ఎవరన్నా చనిపోతే అక్కడ కాలుస్తూ ఉంటారు కదా, అదే మన జీవితం అనేది అక్కడ తెలుస్తుంది అని చాలామంది అని అంటుంటారు. అది అక్కడికి వెళ్తున్నాము. ఇదంటే ఒక ఇక్కడ అన్ని రిక్షాలే అనమాట, అన్ని కిలోమీటర్ డిస్టెన్స్. పీక లోతు తిన్నాము, మరి అడిగేసే ప్రయత్నం కూడా చేయట్లే. ఎందుకంటే ఈ ఎండ చూసారా, ఇక్కడ ఎండ మామూలుగా ఉండదు. ఈ ఎండకి చెమటలు కక్కుకోవాలి. తిన్న తిండి కూడా అరగంటలోనే, అది నాకైతే గంటలోనే అరుగుతుంది, కానీ ఈ ఎండకి అరగంట లోపలనే అరిగేటట్లుంది. ఇదిగోండి ఇక్కడ ఈ రిక్షాలో ఇద్దరికి 50 రూపాయలు తీసుకుంటారు. ఇది చాలా. What happen?
वो रिक्शा लगा है ना, वो रिक्शा आपको उधर लग जाएगा, उधर अलाउ नहीं है हम लोग को, उधर अलाउ नहीं है।
అలాగే
क्या नंबर से? अरे तो उधर है वो रास्ता पता लगाएंगे हम लोग।
ఏడు 50 రూపాయలు అని చెప్పి కనీసం పట్టుమని ఒక 20-30 అడుగులు కూడా లేదు, 50 రూపాయలు ఫ్రీగా దిందాం అనుకున్నాను.
गोदौलिया बोले तो गोदौलिया यही है।
ఈయన తీసుకొచ్చి 30 అడుగులు ఏంద్రా పిత్రే ఈ రిక్షాలో తీసుకొని వచ్చారు. कितना किलोमीटर है? 1 किलोमीटर है, 1 किलोमीटर है ये। अब 1 किलोमीटर बोलिए ना,
गोदौलिया तो आ
इधर से किधर से जा रहे? చూసాను ఇక్కడ అంటే ఆపనేయరు అనమాట పోలీసులు, అందుకోసం వీళ్ళ భయం. ఇక్కడ గేట్లు పెట్టారు.
Auto auto auto.
Main centre అనమాట ఇది. మణికర్ణిక ఘాట్ అని చెప్పేసి డబ్బున దానికి తీసుకొచ్చి మణికర్ణిక ఘాట్ అన్నారు. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ తీసుకోవడానికి 100 రూపాయలు అంట.